రాష్ట్ర నూతన P C C అధ్యక్షుడి ఎంపికపై నెలకొన్న ఉత్కంఠకు ఒకటి రెండు రోజుల్లో తెరపడనుంది. B C సామాజిక వర్గానికి P C C అధ్యక్ష పదవి ఇవ్వాలని A I C C ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. ప్రచార committee chairman Madhu Yashki Goud, P C C working president Mahesh Kumar గౌడ్లలో ఒకరికి సారథ్య బాధ్యతలను దక్కే అవకాశం ఉంది. P C C అధ్యక్షునితో పాటు నాలుగైదు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులను A I C C భర్తీ చేయనుంది.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి కొత్త అధ్యక్షుడి ఎంపిక దాదాపు కొలిక్కి వచ్చింది. ఇటీవల ఢిల్లీ వెళ్లిన C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి అగ్రనేతలతో చర్చించారు. నూతన P C C అధ్యక్షుడి ఎంపికపై అధిష్టానానికి రాష్ట్ర నేతలు వేర్వేరుగా అభిప్రాయాలు చెప్పినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పలుమార్లు సమాలోచనల అనంతరం బీసీ సామాజిక వర్గానికి అధ్యక్ష పదవి అప్పగించాలని పార్టీ నిర్ణయం తీసుకుంది. బీసీలలో మధు యాష్కీ గౌడ్, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్లు పోటీ పడుతుండగా వీరిద్దరికి సంబంధించి సమగ్ర సమాచారాన్ని A I C C తెప్పించుకొని పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో వీరి పాత్ర, నాయకులతో సమన్వయం చేసుకునే పరిస్థితులు ఎవరికి మెరుగ్గా ఉన్నాయని రాష్ట్ర నేతలను ఆరా తీసినట్లు సమాచారం. రాష్ట్రంలో పార్టీ అధికారంలో ఉన్నందున ముఖ్యమంత్రితో సమన్వయం చేసుకోగలిగే నేతను ఎంపిక చేయాలని పార్టీ భావిస్తోంది. ఇప్పటికే A I C C లోతైన కసరత్తు చేసినందున ఒకటి రెండు రోజుల్లో P C C అధ్యక్షుడి ఎంపికపై A I C C అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు తాజా పరిస్థితులు స్పష్టం చేస్తున్నాయి. P C C అధ్యక్ష పదవితో పాటు నాలుగైదు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులను భర్తీ చేయాలని అధిష్టానం యోచిస్తున్నట్లు తెలుస్తోంది. విశ్వసనీయ సమాచారం మేరకు చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి రామచంద్ర నాయక్ లేదా బాలు నాయక్ కు అవకాశం దక్కే అవకాశం ఉంది. ఎస్సీల నుంచి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ ను వరించే అవకాశం ఉంది. బీసీలలో గౌడ సామాజిక వర్గానికి P C C అధ్యక్ష పదవి దక్కనుండటంతో యాదవులకు ఓ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వనున్నట్లు సమాచారం. ఇందులో ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, గద్వాల్ మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరిత లేదా మాజీ ఎంపీ అంజన్ కుమార్ కు ఇచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం P C C working president Jaggareddy ప్రచార కమిటీ చైర్మన్ గా నియమితులయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. పదవుల భర్తీ తర్వాత పూర్తిస్థాయి P C C కార్యవర్గం ఏర్పాటుకు A I C C చొరవ చూపుతుందని తెలుస్తోంది.